అండి, welcome to simply Anu vlogs. ఈరోజు మనం పూరీలు చేసుకుందాము. ఈ పూరీలు మెత్తగా ఆయిల్ పీల్చకుండా మంచి రంగు వచ్చే విధంగా ఎప్పుడు చేసినా ఎన్ని పూరీలు చేసినా పొంగే విధంగా నేను ఎలా చేస్తానో చూపిస్తానండి, చూసేయండి. ఇక్కడ నేను ఒక గిన్నెలో మూడు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్, దీంట్లో ఒక స్పూన్ పంచదార వేసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు లేదా కప్పున్నర మీ దగ్గర ఉన్న ఉన్న వాటిని బట్టి కొంచెం పాలు యాడ్ చేసుకోండి. ఫస్ట్ ఈ పంచదార, పాలు ఇవన్నీ ఈ గోధుమ పిండికి బాగా కలిపి పట్టే విధంగా అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు వాటర్, పూరి పిండికి వాటర్, పూరి పిండి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. కానీ ఇక్కడ చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోకూడదు. కొంచెం పూరికి పిండి అనేది గట్టిగా కలుపుకోవాలి. అలా గట్టిగా కలుపుకోవటం వల్ల మనకు ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. చూడండి మీరు, కొంచెం మెత్తగా ఉన్న పూరి అనేది ఆయిల్ పీలుస్తుంది. గట్టిగా కలపడం వల్ల అస్సలు ఆయిల్ పీల్చకుండా వస్తాయి పూరీలు. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి ఆయిల్ ఆయిల్ పెట్టుకున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు మనం ఇక్కడ పూరీలు చేసుకుందాము. మనం కలుపుకు కలుపుకున్న పిండిలో కొంచెం పిండి తీసుకొని ఈ విధంగా పాముకున్నాను. తర్వాత దీన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకున్నాను. నేను పూరీలు చిన్న చిన్నవిగానే చేస్తాను. ఇక్కడ నేను పొడిపిండి యూజ్ చేయట్లేదు, ఆయిల్ యూజ్ చేస్తున్నాను. పొడిపిండి యూజ్ చేయడం వల్ల మనకు ఆయిల్ అంతా నల్లగా అయిపోతుంది కదా. ఇలా ఆయిల్ యూజ్ చేసేసిన, నేను అంతకుముందు అయితే అలా చేసేదాన్ని కాదండి. పొడిపిండి వేస్తేనే పొంగుతాయని అలానే చేసేదాన్ని, పొడిపిండి వేసి రుద్దేదాన్ని. కానీ ఆయిల్ వేసి రుద్దినా ఈ పూరీలు బాగా పొంగుతాయి. అప్పటి నుంచి నేను ఇట్లా ఆయిల్ వేసే రుద్దుతున్నాను. దీనివల్ల ఆయిల్ అనేది పాడవదు, నీట్గాను ఉంటుంది, ఫాస్ట్గాను అయిపోతుంది. ఇలా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం రుద్దుకునే కర్రకి, పిండికి, వీటికి ఈ విధంగా నేను ఒక ఏడు పూరీలు అయితే రుద్దుకున్నాను. అయిపోయిన తర్వాత చూడండి పూరీలు. పూరీ కాల్చేటప్పుడు ఆయిల్ అనేది హీ బాగా హీట్గా ఉండాలి. లో ఫ్లేమ్ మీద, మీడియం ఫ్లేమ్ మీద పూరీని అస్సలు కాల్చకూడదు. హై ఫ్లేమ్ మీద మాత్రమే పూరీని కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద కాల్చిన పూరీ ఆయిల్ పీలుస్తుంది. చూడండి, నేను మీకు ఏడు పూరీలు కాల్చి చూపిస్తున్నాను. నేను కాల్ నేను కాల్చిన ప్రతి ఒక్క పూరి బాగా పొంగుతుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎన్ని పూరీలు చేసినా ఈ విధంగానే పొంగుతూ వస్తాయి. చాలా బాగుంటాయి, అస్సలు ఆయిల్ పీల్చవు. ఆయిల్ పీల్చకుండా ఉండడానికి రెండు టిప్స్. పూరీ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఉండాలి, అలాగే హై ఫ్లేమ్ మీద మాత్రమే పూరీని కాల్చుకోవాలి. ఈ రెండు టిప్స్ ఫాలో అయితే ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. చూసారా పూరీలు ఎలా ఉన్నాయో, బాగా పొంగుతూ మంచి కలర్లో మనం అసలు ఎంత మెత్తగా ఉన్నాయో చూడండి. మీకు ఒకసారి చూపిస్తాను. అస్సలు ఆయిల్ పీల్చలేదండి. ఓకే, నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.